ప్రస్తుతం అందరికీ Jagan గుర్తొస్తున్నారా అంటే Jagan ఉండి ఉండుంటే ఇప్పుడు, ఎందుకంటే నిన్న మొన్నటి వరకు ప్రతి కార్యక్రమంలో కూడా ఒక అమ్మఒడి ఇంకా రాలేదు, Jagan ఉండుంటే వచ్చుండేది, అలాగే రైతు భరోసా Jagan ఉండుంటే వచ్చుండేది, అలాగే డ్వాక్రా మహిళల రుణమాఫీకి సంబంధించి ఇప్పుడు ప్రభుత్వం అయితే ఆ ఊసే ఎత్తలేదు అనుకోండి, Jagan ఉండుంటే అది 0 వడ్డీ, 0%, 0% వడ్డీ ఇలా ఉన్నది కదా, 0 వడ్డీ, ఆ డబ్బులు వెనక్కి వచ్చి ఉండేవి, ఆయన అధికారులు ఉన్నప్పుడు ఉన్నంతకాలం పడ్డాయి, ఇప్పుడు అదేం లేదు, తీసుకున్నట్టు కట్టాలి. ఇలాగ ప్రతిదీ కూడా Jagan ఉండుంటే ఇది వచ్చేది, Jagan ఉండుంటే అది వచ్చేది అనేది. అలాగే వైఎస్ఆర్ చేయూత సెప్టెంబర్ నెలలో ఆయన Jagan ఉండుంటే కనుక నెలల వారీ బట్టలు నొక్కుంటూ వచ్చారు. జనవరి వస్తే కనుక రైతు భరోసా, ఫిబ్రవరి వస్తే కనుక విద్యా దీవెన, జగనన్న చేదోడు, ఏప్రిల్ వస్తే కనుక వసతి దీవెన, డ్వాక్రా వాళ్ళకి 0 వడ్డీ, అలాగే మే వచ్చిందంటే జగనన్న విద్యా దీవెన, రైతులకు ఉచిత పంటల బీమా, రైతు భరోసా, మత్స్యకార భరోసా ఇవన్నీ. అలాగే జూన్ వచ్చిందంటే అమ్మఒడి, ఎందుకంటే అకాడమిక్ ఇయర్ ముందేసేవారు. జూలై వచ్చిందంటే కాపు నేస్తం, వాహన మిత్ర ఇలాగా. ఆగస్ట్ వచ్చిందంటే జగనన్న విద్యా దీవెన, నేతన్న నేస్తం ఇలాగా. సెప్టెంబర్ వచ్చిందంటే వైఎస్ఆర్ చేయూత, అక్టోబర్ వచ్చిందంటే వైఎస్ఆర్ రైతు భరోసా రెండో విడత పడేది. నవంబర్ వచ్చింది అంటే జగనన్న విద్యా దీవెన, రైతులకు 0 వడ్డీ డబ్బులు పడేవి. డిసెంబర్ వచ్చిందంటే ఈబీసీ నేస్తం, లా నేస్తం, 8వ తరగతి చదువుతున్న పిల్లలకి ట్యాబులు పంపిణీ ఇలాగ. అంటే ప్రతి నెలలో ఏదో కార్యక్రమం ఏదో ఒక రూపంలో బటన్ నొక్కి ఆ పంపిణీ చేశారు. ఇప్పుడు అది గుర్తు చేసుకుంటున్నారట జనం, ఎందుకంటే 6 నెలలు అయిపోయింది, 7వ నెల పరిపాలన వచ్చేసింది, ఇప్పుడు వరకు ఏం పడలేదు. అదే Jagan వచ్చుంటే ఇవన్నీ పడుండేవి అనేది. ఇవి ఇప్పుడు ప్రజలకి గుర్తు చెయ్యాలి అనేది వైఎస్ఆర్సీపీ ఒక కంకణం కట్టుకుంది. ఈ నేపథ్యంలోనే జనాల్లోకి వెళ్ళబోతోంది. ప్రతి ఒక్కరి నోటా కూడా Jagan వస్తే ఏం చేసి ఉండేవాడు, Jagan ఉండుంటే ఏం చేసి ఉండేవాడు అనేది ఇప్పుడు చెప్పబోతున్నారు. అదే నేపథ్యంలో మరి సూపర్ 6 హామీలు కనుక ఈ లోపులోనే అమలు చేసేస్తే Jagan మర్చిపోతారు మళ్ళీ. అది చెయ్యనంతసేపు Jagan గుర్తుపెట్టుకుంటారు. దాన్ని క్యాష్ చేసుకునే ప్రయత్నం ఆ రాజకీయం ఇప్పుడు వైసీపీ మొదలు పెట్టబోతోంది. సక్సెస్ అవుద్దో లేదో చూడాలి.